ఏదైనా విషాద ఘటనలు జరిగినప్పుడు ఏ రాష్ట్రంలోనైనా ముందు ఆ ప్రభుత్వాన్ని తప్పుపడతారు, ఆ ముఖ్యమంత్రిని నిలదీస్తారు. ఇప్పుడు టీటీడీ ఇన్సిడెంట్ ఉంది, తిరుపతి తిరుపతి దేవస్థానం, ఖచ్చితంగా Chandrababu ప్రభుత్వ హయాంలో ఇలా జరిగింది అంటారు. ముందు Chandrababu గారి మీద ఒక మచ్చ వచ్చేస్తుంది. కాస్తంత తెలిసిన వాళ్ళు, కాస్తంత చదువుకున్న వాళ్ళు ఏమంటారు, టీటీడీ అది టీటీడీ చైర్మన్ ఏం చేస్తున్నారు అంటారు. ఇంకాస్తంత లోతుకి వెళ్తే అక్కడ ఈవో ఏం చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ పరంగా ఈవో నిర్ణయాలు తీసుకోవాలి కదా అంటారు. అంటే ఘటనకి కారణం బాధ్యులు ఎవరంటే వీళ్ళ ముగ్గురే కనిపిస్తారు. సీఎం, లేదంటే టీటీడీ చైర్మన్, లేదంటే టీటీడీ ఈవో, వీళ్ళ ముగ్గురే. ఏదైనా సరే వీళ్ళ ఇనిషియేట్ తీసుకోవాలి, వీళ్ళే బాధ్యత తీసుకోవాలి, వీళ్ళ బాధ్యత తీసుకుని ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇక్కడ వీళ్ళ ముగ్గురు కాకుండా వీళ్ళ ముగ్గురు చెయ్యని పని Pawan కళ్యాణ్ చేశారు. డిప్యూటీ సీఎం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యారు. అక్కడ డిప్యూటీ సీఎం బాధ్యతగా వచ్చి ఆ బాధితుల్ని క్షమాపణ కోరారు. ఏపీ రాష్ట్ర ప్రజలకు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు ఆయన క్షమాపణ చెప్పారు. మా ప్రభుత్వం తప్పిదం వల్లే ఇలా జరిగింది, మమ్మల్ని క్షమించండి అంటూ ఆయన క్షమాపణలు కోరారు. ఇది ముఖ్యమంత్రి హోదాలో ఉన్న బాబు గారు చేయలేదు, టీటీడీ చైర్మన్ చేయలేదు, టీటీడీ ఈవో చేయలేదు, ఎవరు చేయలేదు. ఎంతవరకు నాకు తెలిసి చరిత్రలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం మాదే క్షమించండి అని అడగడం నాకు తెలిసి చాలా అరుదుగా ఉంటుందేమో. అందులో ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు చేసి చూపించారు. డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆయన క్లియర్గా చెప్పారు, నా శాఖ కాకపోయినా నేను ఒక డిప్యూటీ సీఎంగా నేను స్పందిస్తున్నాను అన్నారు. అలాగే జరిగిన తప్పిదం, అక్కడ నష్టం జరిగింది, ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగింది, భారీ తొక్కిసలాట జరిగింది. అది అధికార యంత్రాంగం లోపం అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేయాల్సింది ఎవరు? అది టీటీడీ కాబట్టి, తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆ టీటీడీకి ఒక పాలక మండలి ఉంది కాబట్టి పాలక మండలి నిర్ణయం తీసుకోవాలి. అయితే ఆ పాలక మండలిని ఏర్పాటు చేసింది ఎవరు? ప్రభుత్వమే. అందుకని అల్టిమేట్గా ప్రభుత్వమే రెస్పాన్సిబిలిటీ. అక్కడ ఆ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉన్నా, డిప్యూటీ సీఎం అన్నా, ఇంకో మంత్రి ఉన్నా, ఇంకో మంత్రి ఉన్నా సరే, అయితే ఇమీడియట్గా అక్కడ ఇంకొకరు స్పందించాలంటే ఎవరు స్పందించాలి? దేవాదాయ శాఖ మంత్రి స్పందించాలి. కానీ ఇక్కడ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న Pawan కళ్యాణ్ స్పందించారు. వాళ్ళ ముగ్గురు చేయని పని ఆయన చేశారు, క్షమాపణలు చెప్పి ఒక బాధ్యతగా ఫీల్ అయ్యారు. జరిగిన ఘటనకు సంబంధించి ఆయన మరొకసారి ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ తరహా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. అలాగే అనుకున్నట్టుగానే తర్వాత పనులు కూడా వేగవంతంగా చేసి అధికారులను సస్పెండ్ చేయడం ఇవన్నీ జరిగింది.